ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ఈ ప్రత్యేకమైన సమయంలో ఈరోజు మన ధ్యానాంశము దేవుడే మనకు తోడై ఉంటే ఎలాగుంటుంది అనే అంశంపై మనం ధ్యానించుకుంటాం. ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీకే స్తోత్రము నాయన. తండ్రి, నీ మహాకృపను బట్టి నీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరుస్తూ, మమ్మల్ని ప్రోత్సహిస్తూ, మమ్మల్ని నాయన నీ యొక్క రెక్కల నీడలో భద్రపరిచి సజీవుల లెక్కలో ఉంచారు. మీకే స్తోత్రము నాయన. అనేక మంది అనేకమైన పరిస్థితుల గుండా వారు వెళ్తూ ఉన్నప్పటికీ ఆ పరిస్థితులకు చాలిన దేవుడవుగా నీ ఉంటూ ఉన్నందుకై నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. నీ మహాకృప, నీ కృప మహదైశ్వర్యాన్ని బట్టి వందనాలు నాయన. ఈరోజు మేము ధ్యానించుకునే అంశం దేవుడే మనకు తోడై ఉంటే అనేటువంటి అంశం పైన మేము ధ్యానిస్తూ ఉంటుండగా నీ మాటల చేత మమ్మల్ని బలపరచండి, మీరే మహిమ పొందండి. నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము యోసేపు యొక్క జీవితాన్ని మనం గమనించినట్లయితే వాస్తవంగా యోసేపు తండ్రి చేత ఎంతో ప్రేమింపబడ్డాడు. అంతేకాదు, తండ్రి ఒక ప్రత్యేకమైన దుస్తులు ఆయనకు ధరింపజేసి ఆయన ఎంతో చక్కగా చూసుకునేటువంటి రోజులవి. అలాంటి సమయంలో యోసేపు ఒక కలగన్నాడు. ఆ కలను బట్టి తన అన్నులు తనపై కోపగించుకొని ఈ కల ఏమిటి అన్నట్లుగా మాట్లాడుతూ వచ్చారు. ఆ తర్వాత తల్లిదండ్రుల గురించి కూడా కలగన్నాడు. ఆయన కనిన కలల గురించి మనం ఆలోచన చేసినట్లయితే భవిష్యత్తులో తను ఒక గొప్పవాడుగా కాబోతున్నాడని, అన్నలు తన ముందు సాగిలపడతారని, తర్వాత అందరూ తన వద్దకు వస్తారు అనేటువంటి భావనతో కూడినటువంటి కలను కన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా కలలు కన్న కారణం చేత యోసేపు తన అన్నల చేత ద్వేషింపబడి చివరికి తను ఇష్మాయేలీలకు అమ్మబడినటువంటి పరిస్థితి మనకు బాగా తెలుసు. చిన్నప్పటి నుంచి సండే స్కూల్ స్టోరీస్లో కూడా యోసేపును గురించి అనేక విషయాలు మనం చూస్తూ వచ్చాం. ఇక్కడ ఈరోజు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఆదికాండము 39వ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే ఒక బానిసగా పోతీఫర్ ఇంటికి మరి యోసేపు అమ్మబడ్డాడు. ఆదికాండము 39వ అధ్యాయము 2వ వచనాన్ని మనం గమనించినట్లయితే, యెహోవా యోసేపునకు తోడయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను. యెహోవా అతనికి తోడైయుండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనిస్తాం. దేవుడు యోసేపుకు తోడై ఉన్నట్లుగా మనకు కూడా దేవుడు తోడై ఉంటే, ఆయన తోడుగా ఉండాలంటే మనం చేయాల్సిన పని ఏంటంటే ఆయనపై ఆధారపడేటువంటి అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే ఆయన చెంతకు వచ్చి ఆయనను కావాలని కోరుకుంటారో వారితో ప్రభు ఉండటానికి ఇష్టపడుతున్నాడు. అయితే యోసేపు జీవితంలో మనం గమనించినట్లయితే యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని పోతీఫర్ గమనించినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు అనేది మనం ఆలోచన చేసినట్లయితే 3వ వచనంలో ఇందాక చదివినట్లుగా యెహోవా అతనికి తోడై ఉండెననియో అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూసినప్పుడు అని అంటున్నాడు. తన యజమానుడు దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు అనేటువంటి సంగతిని చూశాడు. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు మనకు తోడున్నాడు అనేటువంటి విషయాన్ని మనం ఎక్కడైతే పనిచేస్తున్నామో, ఎవరి కిందనైతే పని చేస్తుంటామో అక్కడ వారు ఎరిగి ఉంటే గనక అటువంటి వ్యక్తిని ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్తూ ఉంటారు. చాలామంది నమ్మకస్తులైన సేవకుల కొరకు చూస్తూ ఉంటారు. పనివారు నమ్మకస్తులుగా ఉండాలని, తన వద్ద ఉన్నటువంటి వారు నమ్మకంగా ఉండాలని యజమానులు ఎదురు చూస్తూ ఉంటారు. పోతీఫర్ ఒక బానిసగా యోసేపును తన ఇంటికి తెచ్చుకున్నాడు. కానీ అద్భుతమైన విషయం ఏంటంటే యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు అని జ్ఞాపకం చేసుకున్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుడు యోసేపునకు తోడై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని గ్రహించాడో ఆ యజమానుడు చేసినటువంటి మంచి పని ఏమిటనంటే యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను. దేవుడు తోడుగా ఉంటే ఎదుటివారి దయ, యజమానుల దయ మనం పొందుకోగలుగుతాం. అందుకే యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను.
ఈ విషయాన్ని మనం బాగా గమనించాలి. యోసేపునకు సంపూర్ణంగా సమస్తము పోతీఫర్ అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యజమానుడు నీకేదైనా అప్పగించాడా? ఒకవేళ అప్పగించినట్లయితే ఆ పనిలో దేవుడు నీకు తోడై ఉండి ఆ పనంతా కూడా సఫలీకృతం కాగలగటానికి దేవుడు సహాయపడుతున్నాడా అనే విషయాన్ని మనము యజమానులను అడిగి తెలుసుకోగలుగుతాం. నమ్మకమైన వ్యక్తి ఒక యజమానుని దగ్గర ఉంటే ఆ నమ్మకమైన వ్యక్తులను బట్టి తన యొక్క బాధ్యతలన్నీ కూడా ఈ నమ్మకమైన వ్యక్తికి అప్పగించినప్పుడు అతను చేయనదంతయు సఫలమవుతుంది అనేది పోతీఫర్ గ్రహించగలిగాడు. ప్రియమైనటువంటి వార్లారా, యోసేపు ఆ విధంగా నమ్మకంగా ఉన్నటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉంటాం. నిజమే, ఎంతోమంది ఎన్నో పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. సో యోసేపు కూడా అలాంటి వారిలో ఒకడు. కనిన కల చెప్పడం ద్వారా తను ద్వేషింపబడ్డాడు, తను గోతిలో పడవేయబడ్డాడు, చివరికి తను బానిసగా ఇష్మాయేలీలకు అమ్మేసినట్లుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులు మనల్ని ద్వేషించినా ఏది చేసినా దేవుడు మనకు తోడుగా ఉంటే ఏది జరిగినప్పటికీ అది మన మంచికే అనేటువంటి విషయాన్ని మనం గమనించగలుగుతాం. రోమాపత్రిక 8వ అధ్యాయము 28వ వచనాన్ని మనం చూస్తే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అంటాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తోడుగా ఉంటే, దేవుణ్ణి మనం ప్రేమించే వారంగా ఉంటే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. యోసేపు విషయంలో కూడా అక్షరాల అదే జరిగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యోసేపు తన జీవితంలో విచారణకర్తగా ఎంపిక చేయబడినప్పటికీ, బాధ్యతలు అప్పగించినప్పటికీ, ఆ బాధ్యతలన్నిటిలో కూడా యోసేపు ఎక్కడ కూడా తప్పిపోకుండా ఉన్నాడు. అలాంటి బాధ్యత నిర్వహిస్తున్నటువంటి సమయంలో యోసేపుకి ఒక గొప్ప శోధన ఎదురైనట్లుగా మనం చూస్తున్నాం. పోతీఫర్ భార్య తన పైన వేరే కన్ను పెట్టుకొని, లేకుంటే వేరేగా ఆలోచన చేయడం ద్వారా తనను ఏదో రీతిగా తన వలలోకి వేసుకోవాలని శోధించినట్లుగా కూడా మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, యోసేపు ఆ యొక్క శోధనను జయించగలగటానికి ఒకే ఒక్క కారణం ఏంటంటే, ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి వ్యక్తి. ఆయన అన్న మాట ఆదికాండము 39వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చూసినట్లయితే, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు అని అంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఒక పని ఒక వ్యక్తికి అప్పగించాడు అంటే ఆ వ్యక్తి నమ్మకంగా, అంతేకాదు పరిశుద్ధంగా, దేవునికి భయపడుతూ తను విధి నిర్వహణలో తను ఉంటే గనుక దేవుడు అటువంటి వ్యక్తిని తప్పించేవాడుగా ఉంటాడు. ఆదికాండం 39వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చూసినట్లయితే రెండవ భాగంలో అంటాడేంటంటే, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను. 10వ వచనాన్ని చూస్తే, దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను గాని అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు. అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషుల్లో ఎవరునూ అక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనింపుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను. ప్రియమైన దేవుని బిడ్డ, యోసేపు జీవితం ఒక యవన ప్రాయంలో ఉన్నటువంటి వ్యక్తి తనకెదురైనటువంటి శోధన తప్పించుకోవటానికి ఆయన చేసిన పని ఏంటో తెలుసా? పారిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు పాపం నుండి పారిపోయేటువంటి అనుభవం కలిగి ఉండాలి. పాపము వలన వచ్చు జీతము మరణము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యోసేపు జీవితంలో పారిపోవడం ద్వారా తన జీవితంలో దేవుడు చేసిన అద్భుతమైన కార్యాలను మనం చూడవచ్చు. యోసేపు ఆ పాపం నుండి పారిపోగలిగాడు. నిర్దోషిగా ఆయన ఎంచబడలేదు, దోషిగా ఆయనను చెరసాలలో కూడా పంపినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ విషయాలన్నీ గమనించినప్పుడు యోసేపు తన జీవితంలో నిర్దోషి కదా, ఆయన ఎందుకు పారిపోయాడు, అక్కడే ఉండొచ్చు కదా అని కొంతమంది అనొచ్చునేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏమిటనంటే, ఒకవేళ దోషి నిర్దోషి అనేది తీర్పు తీర్చగల న్యాయకర్త మన దేవుడున్నాడు. ఆయనకన్నీ తెలుసు. తప్పుడు నేరారోపణ చేయబడినప్పుడు కూడా దేవుడు తప్పించగలుగుతాడు. ఎందుకు అనంటే యోసేపుతో దేవుడు తోడుగా ఉన్నాడు. ఆయన దేవునికి విరోధంగా తను ఏ పాపము చేసిన వాడు కాదు. కానీ అంతగా దేవుడు తోడుగా ఉంటే ఎందుకు ఈయనకి ఇలాంటి పరిస్థితులు వచ్చాయని కూడా కొంతమంది అనుకోవచ్చునేమో. ప్రియమైన దేవుని బిడ్డ, యోసేపు ప్రత్యేకంగా యవనస్తులకు, పెద్దవారికి, లేదంటే పాపంలో జీవిస్తున్నటువంటి వారికి ఒక కనువిప్పు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. చాలాసార్లు తమ కుటుంబాలను పాడు చేసుకున్నటువంటి చాలామంది ఉన్నారు. స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, వివాహితులు ఉన్నారు. ఇలా ఎంతో మంది పాపమును విడిచిపెట్టక పాపంలో జీవిస్తూ ఎంతో భయంకరమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు యోసేపు యొక్క జీవితం ద్వారా ఒక పాఠం మనం నేర్చుకోవాలి. ఏంటో తెలుసా? పాపమున్న చోటికి వెళ్ళకూడదు. పాపము ఎక్కడైతే శోధన, శోధకుడు ఎదురవుతాడో అక్కడి నుంచి, ఆ స్థలం నుండి పారిపోవాలి అనేటువంటి సత్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి పాపాన్ని బట్టి ఎన్నో కుటుంబాలు, ఎంతోమంది యవనస్తులు తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. ఈ రోజు ఉన్నటువంటి సమాజాన్ని మనం గమనిస్తే కార్పొరేట్ ఆఫీసర్స్గా ఉంటున్నటువంటి ఆఫీసర్స్లోనైతేనేమి, యవన ప్రాయంలో వారి చిన్న వయసులోనే వేల కొలది రూపాయలు సంపాదిస్తున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. కానీ వారి జీవితాన్ని ఒకవేళ మనం గమనించినట్లయితే ఏదో ఒక బలహీనత చేత వారు పట్టుబడి పాపములో జీవిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు యోసేపు జీవితం ఒక కనువిప్పు కలగాలి. ఎందుకు అనంటే ఆయన పాపమును జయించాడు గనుక, లేకుంటే పాపము నుంచి పారిపోయాడు గనుక ఆయనను దేవుడు ఎంతగా హెచ్చించాడో, ఎంతగా ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకెళ్ళాడో, ఎంతగా అనేకులకు ఆహారం పంచిపెట్టే ఒక అన్నదాతగా మిగిలిపోయాడో అనేటువంటి విషయాన్ని మనము చూడగలుగుతాం. కనుక ఈ ప్రత్యేకమైన సమయంలో యోసేపు జీవితంలో దేవుడు ఏ రీతిగా దేవుడు ఆయన జీవితాన్ని మలిచి అనేకులకు దీవెనకరంగా మార్చాడో కూడా మనం చూడగలుగుతాం. కనుక యవన బిడ్డలైనటువంటి వారు, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని లేకుంటే ఈ యొక్క శీర్షిక యోసేపును గురించి కొన్ని వారాలుగా మనం మాట్లాడుకోబోతున్నాం. యోసేపు జీవితంలో తను పాపము నుంచి దూరంగా పారిపోయిన కారణం చేత ఆరంభ దినాల్లో కష్టాలు, శ్రమలు అనేవి సంభవించాయి. కానీ చివరికి ఆయన చేరినటువంటి ఆ స్థితిని మనం గమనిస్తే గనక పాపము జయించుట ద్వారా, లేకుంటే పాపానికి దూరంగా ఉండడం ద్వారా దేవుడు ఒక వ్యక్తిని ఏ రీతిగా ఆశీర్వదిస్తాడో అనేటువంటి విషయాలను మనం చూడబోతున్నాం. గనుక యోసేపు జీవితాన్ని మీరు కూడా జ్ఞాపకం చేసుకోండి. మాటి మాటికి ఆయన జీవితానికి సంబంధించిన వాక్య భాగాలను చదవండి. చదివినప్పుడు దేవుడు వ్యక్తిగతంగా మనతో మాట్లాడుతూ మనల్ని బలపరిచేవాడుగా ఉంటున్నాడు. గనుక యోసేపు పాపము నుంచి పారిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. శోధన నుంచి పారిపోయినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాంటి జీవితం జీవించటం ద్వారా దేవుడు మనల్ని మన యొక్క భావి తరానికి దీవెనకరంగా చేయబోతున్నాడు. ఈ కార్యక్రమం వింటున్న ప్రతి ఒక్కరు కూడా యోసేపు జీవితాన్ని ఒక మాదిరిగా ముందు పెట్టుకొని అలాంటి పవిత్రమైన జీవితాన్ని, లేకుంటే పాపానికి దూరంగా ఉండే జీవితాన్ని జీవించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తుంటున్నాను. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, యోసేపు జీవితాన్ని మా ముందుకు తీసుకొచ్చావు తండ్రి. యోసేపుకు మీరు తోడుగా ఉన్నారు ప్రభువా. మీరు తోడుగా ఉండుట వలన పోతీఫర్ తన ఇంటి అంతటిలో విచారణకర్తగా తనను ఏర్పాటు చేశాడు. ఆ ఇంటిలో నుంచి శోధన వస్తుందని యోసేపు ఎరగలేదు. కానీ శోధన ఎదురైనప్పుడు ఆ శోధన నుండి పారిపోయినట్లుగా మేము చూస్తుంటున్నాం ప్రభువా. తండ్రి, ఎంతోమంది మా యవన బిడ్డలు తండ్రి, ఎంతోమంది కుటుంబాలలో భార్యాభర్తలు నాయనా వారి యొక్క జీవితాలలో ఎన్నో పరిస్థితులు నాయన అక్రమ సంబంధాలతో కొంతమంది ఏలుబడి అవుతున్నారు ప్రభువా. జీవితాలను తండ్రి నాశనం చేసుకుంటున్నారు, కుటుంబాలను పాడు చేసుకుంటున్నారు ప్రభువా. నాయనా, నీ వాక్యం అయితే మమ్మల్ని నాయనా పవిత్రులుగా ఉండటానికి ఎల్లప్పుడూ నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ ఎందరో జీవితాలను మా ముందు పెట్టి నాయన వారి జీవితాల ద్వారా మేము ఎలాగుండాలో మాకు నేర్పిస్తూ ఉన్నారు. నీకే స్తోత్రం నాయన. ఈ యొక్క జీవితం గురించి ముందున్న కార్యక్రమాల్లో కూడా యోసేపు యొక్క జీవితాన్ని మేము ధ్యానించుకుంటుండగా తన జీవితాన్ని బట్టి ఎన్నో కుటుంబాలు కట్టబడినట్లుగా, ఎంతోమంది యవన బిడ్డలు వారి యొక్క జీవితాలను మార్చుకొనున్నట్లుగా మీరు సహాయం చేసి మీ నామాన్నే మహిమపరచుకోమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.